Welcome to T S nine Telugu news.
గ్రామ అభివృద్ధి నా ధ్యేయం, తనని సర్పంచ్ గా గ్రామ ప్రజలు గెలిపిస్తే జిల్లెలగడ్డ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని లావుడ్య తిరుపతి నాయక్ అన్నారు. సోమవారం ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా మీడియాతో మాట్లాడుతూ తాను సర్పంచ్ గా గెలిచిన వెంటనే రైతులకి చెందిన భూముల సమస్యలు పరిష్కరించడమే తన ప్రధాన ఎజెండా అని అన్నారు. బీసీ కాలనీలో బ్రిడ్జి నిర్మాణం, గాడిదలొద్దిలోని మత్తడి కట్ట ఎత్తులేపడం పనులు, బాల వికాస వాటర్ ప్లాంట్ నిర్మాణం ఏర్పాటు, ప్రజల సహకారంతో దుర్గమ్మ గుడి నిర్మాణం చేయిస్తానన్నారు. మహిళలు బతుకమ్మ ఆడుకోవడానికి స్థలం కేటాయించి బతుకమ్మ ఘాట్ నిర్మాణం, గ్రామంలో ఎలాంటి దొంగతనాలు జరగకుండా సీసీ కెమెరాల ఏర్పాటు, చదువుకున్న యువతకి ఉపాధి కోసం నైపుణ్య అభివృద్ధి శిక్షణను, ఉద్యోగ అవకాశాల కోసం కృషి చేస్తానన్నారు. గ్రామంలోని ప్రజలందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా వచ్చే సంక్షేమ పథకాల్ని ప్రతి ఇంటికి చేరే విధంగా కృషి చేస్తానన్నారు. గ్రామానికి కావాల్సిన సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజీల నిర్మాణం, పారిశుద్ధ్యం పనుల్ని ఎప్పటికప్పుడు నిర్వహణ, గ్రామంలోని అన్ని కుల సంఘాలకు కమ్యూనిటీ భవనాల నిర్మాణానికి కృషి చేస్తానన్నారు. గతంలో తాను సర్పంచ్ గా పోటీ చేసి ఓడిపోయిన తర్వాత కూడా జిల్లెలగడ్డ గ్రామంలోని ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరించుకుంటూ ప్రజలకి అండగా ఉంటున్నానని అన్నారు. జిల్లెలగడ్డ గ్రామ ప్రజలందరూ తనని ఆశీర్వదించి తమ అమూల్యమైన ఓటుని బ్యాటు గుర్తుకు వేసి భారీ మెజార్టీతో గెలిపించి జిల్లెలగడ్డ గ్రామ అభివృద్ధిలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని సర్పంచ్ అభ్యర్థి లావుడ్య తిరుపతి నాయక్ గ్రామ ప్రజల్ని కోరారు.
జిల్లెలగడ్డ గ్రామ ప్రజలందరికీ రెండు చేతులేసి నమస్కరిస్తున్నా. నేను సర్పంచ్ అభ్యర్థిగా మన గ్రామం తరపున నిలబడుతున్నా. నా అభ్యర్థి యొక్క గుర్తు బ్యాటు గుర్తు. ఆ బ్యాటు గుర్తుపై మీ అమూల్యమైన ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. నన్ను మీరు గెలిపిస్తే కనుక మన జిల్లెలగడ్డ గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని చెప్పేసి తెలియపరుస్తున్నా. ఒకటి, గతంలో కూడా నాకు ఐదు సంవత్సరాలు సర్పంచ్గా అవకాశం ఇచ్చారు. చాలా డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రధానమైన ఏంటంటే గాడిదలొద్ది రెండు కోట్ల రూపాయలతోని గత ప్రభుత్వం స్థానిక మంత్రి గారు హరీష్ రావు సమక్షంతో సమక్షంలో మన ఎస్సీ కాలనీలో మీటింగ్ పెట్టి అది సాధించడం జరిగింది. అట్లాగే మంచినీటి కొరత లేకుండా బీసీ కాలనీ కానీ, ఎస్సీ కాలనీ కానీ, ఓసీ కాలనీ కానీ, చౌటకుంట తండ కానీ, లక్మా తండ కానీ అన్ని తండాల బోర్లు బావిలు సైడ్లు వేసి బావి తవ్వించి నీళ్లు తిప్పల లేకుండా చేయడం జరిగింది. అట్లాగే గ్రామ పంచాయతీ బిల్డింగ్ నేను శాంక్షన్ చేయడం జరిగింది. వివో బిల్డింగ్, అంగన్వాడీ బిల్డింగ్, చాలా సీసీ రోడ్లు, ఇవన్నీ చెప్పుకుంటా పోతే శ్మశాన వాటిక ఇవన్నీ చాలా శాంక్షన్ చేయడం జరిగింది. అయితే పోయినసారి టర్మ్లో నేను కూడా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. వాళ్ళు కూడా పోటీ చేయడం జరిగింది. కేవలం కుట్ర రాజకీయం చేసి అమాయక అమాయక అర్జునులకు బొట్టు పెట్టి సర్పంచ్ చేస్తా అని చెప్పేసి సర్పంచ్ లేకుండా చేసి అతను డ్రాప్ చేసి సర్పంచ్ చేస్తాను డ్రాప్ చేసి బొట్టు పెట్టి అతను నాశనం చేయడం జరిగింది. అట్లాగే ఉప సర్పంచ్ ఇస్తామని చెప్పారు. ఉప సర్పంచ్ని నా తరపున ఉన్న క్యాండిడేట్ను కొనుక్కొని అతని వార్డు మెంబర్గా ఓడగొట్టడం జరిగింది. జరిగి వాళ్ళకు మనిషిని సచిన కింద చేయడం జరిగింది. వాళ్ళకి ఆత్మాభిమానం కోల్పోవడం జరిగింది. అందులో సరే ఏదైనా జరిగితే జరిగితే మంచిది అనుకుందాం. కోఆప్షన్ మెంబర్ కూడా మూడు ఉంటే అగ్ర అగ్రవర్ణాల వాళ్ళకి సౌండ్ పార్టీ వాళ్ళకే ఇవ్వడం జరిగింది. కనీసం ఆ మన ఎస్సీ కాలనీ వాళ్ళకు ఇవ్వకపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తూ ఉంది. దయచేసి ఆ ఎస్సీ కాలనీ వాసులు కొంచెం గమనించాలి. అట్లాగే నేను సర్పంచ్గా ప్రధానమైన ఏజెండా ఏంటంటే భూ సమస్య పరిష్కరించడమే. ఒకటి భూ సమస్య ఏంటంటే చాలామంది రైతులకు భూ భూమిలో పట్టాలు కాలేదు, కొంతమందికి ఎక్కువ పట్టాలు అయినాయి, కొంతమంది దళారు దళారులు భూమి లేని వాళ్ళు కూడా ఎక్కువ పట్టాలు మంది రైతుల భూముల పట్టాలు చేసుకుని వాళ్ళు అక్రమంగా రైతు బంధు కానీ రైతు బీమా కానీ రుణమాఫీ కానీ లబ్ధి పొందుతూ ఉన్నారు. అటువంటి అటువంటి వాళ్ళని మాత్రము తక్షణంగా సర్వేలను నలుగురు సర్వేలను మాట్లాడతా, ఆ కలెక్టర్ పర్మిషన్ తీసుకుంటా ఎంత దూరమైనా పోయి ఆ భూ సమస్య పరిష్కారం చేసే వరకు నిద్రపోనని చెప్పేసి విన్నవించుకుంటున్నా. వాళ్ళు కొంత కొంతమంది కుట్రదారులు స్థానికంగా ఉన్న మంత్రిని తీసుకొచ్చి ఇక్కడ మా గ్రామ రైతుల భూములు లాక్కొని ఆ మెడికల్ కాలేజ్ అనో లేకుంటే ఇంజనీరింగ్ కాలేజ్ అనో నానా రకాలుగా తీసుకొచ్చి వాళ్ళ మంత్రులను తీసుకొచ్చి మా రైతుల భూములు పోగొట్టేటట్టు విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దయచేసి జిల్లెలగడ్డ గ్రామ ప్రజలారా ఒకసారి గమనించండి. నన్ను కనుక సర్పంచ్గా గెలిపిస్తే నేను స్థానికు స్థానికునిగా ఇరవై నాలుగు గంటలు ఇన్నే ఉంటున్నా. నేను గతంలో కూడా సర్పంచ్ ఓడిపోయిన తర్వాత దాని తర్వాత ఎంపీటీసీ కూడా పోటీ చేయడం చేయడం జరిగింది. కనీసం నేను తెలంగాణ ఉద్యమకారుని, తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో లాఠీ చార్జ్ పోలీసులతో దెబ్బలు తిని కేసుల పాలై ఉన్నోని కాబట్టి దానికే తెగబడ్డోని నేను. నువ్వు మీరు కూడా అనుకోవచ్చు నువ్వు ఇవన్నీ ఎట్లా సాధ్యం చేస్తావని. మీతో మీ సహకారం తీసుకొని రోడ్డు మీద బెటాయించి ధర్నా చేసైనా మీ సమస్యలు పరిష్కరిస్తా అని చెప్పేసి వినయించుకుంటున్నా. అట్లాగే అట్లాగే దయచేసి నమ్మకండి, మేమేమో భూములు కాపాడుతానే వస్తున్నా, వాళ్ళేమో భూములు పోవాలని చేస్తా ఉన్నారు. ఎంపీటీసీ టికెట్ క్రమంలో నేను ఉద్యమంలో పని పనిచేసిన నాకు కనీసం బీఆర్ఎస్ టికెట్ ఇవ్వలేదు. అయినా కూడా నేను ఏడా తగ్గదని ఇండిపెండెంట్ అభ్యర్థిగా నాలుగు గ్రామాల పరిధిలో ఎంపీటీసీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అది కూడా తక్కువ మేరతో ఓడిపోవడం జరిగింది. దయచేసి ఇవన్నీ గమనించండి. ఓడిపోయిన తర్వాత కూడా మీ ప్రజలనే ఉన్నా దయచేసి గ్రామ ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. ఐదు సంవత్సరాలు వాళ్ళకు ఎంపీపీ సర్పంచ్ అవకాశం ఇస్తే ఒక గాడిదలోకి మత్తడి కానీ కట్ట నిర్మాణం కానీ చేపట్టలేదు. నేను ఉన్నప్పుడు చేసిందే.
ఇంకా వాటర్ ప్లాంట్ నిర్మాణం చేస్తా. అట్లాగే అందరి సహకారంతో దుర్గమ్మ గుడికి చేయిస్తా. ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన విషయం ఏంటంటే వాళ్ళు గతంలో పోటీ చేసే క్రమంలో మేనిఫెస్టోలో బొడ్రాయి నిర్మాణం నా సొంత పైసలతో ఖర్చు పెట్టుకుంటా అని చెప్పేసి వాగ్దానం ఇచ్చి అది మోసకు మోసం చేసి మళ్ళా మా గ్రామ ప్రజలే చందాలు వసూలు చేసుకుని అందరం సమిష్టి కృషితో చందాలు వేసుకుని వాటి నిర్మాణం చేయడం జరిగింది. ఈ ఈ దేవాలయం కూడా దుర్గా దుర్గా దుర్గమ్మ దేవాలయం కూడా అందరి సహకారం తీసుకొని నేను గుడి కట్టిస్తా అని చెప్తున్నా. ముఖ్యమైనది ఏంటంటే ఫస్ట్ భూముల సమస్య, రెండోది బీసీ కాలనీ వాళ్ళకి ఆడ బ్రిడ్జి శాంక్షన్ చేయిస్తా. బ్రిడ్జి ఎందుకంటే చాలా చిన్నప్పటి నుంచి చాలా మంది రైతులకు ఇబ్బంది కలుగుతూ ఉన్నది. అది చాలామంది గతంలో కూడా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ కొబ్బరికాయ కొట్టి పోవడం జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో శాంక్షన్ చేయకుండా మీకు కూడా అనుమానం రావచ్చు, ఈయన అందరు మంచి మంచి ఎమ్మెల్యేలు మంత్రులే చేయలేదు, ఈయన ఏం చేస్తాడని. రెండు సంవత్సరాలల్లా నేను పూర్తి చేయకుంటే నా సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తా. నేను కేవలం బొట్టు పెడితే బొట్టు పెడితే ఎస్సీ కాలనీలో అందరికేమో ఓట్లు అవసరం, డబ్బు ఇచ్చో కాలు మొక్కో పైసలు ఇచ్చో మందు తాగిచ్చో ఓట్లు అడుగుతారు. ఎస్సీ కాలనీలో బొట్టు పెట్టినందుకు నేను ఎస్సీ కాలనీ వాళ్ళు నువ్వు రావద్దు అంటే నేను ఆడ ఓటు అడగడానికి కూడా పోలే. అంత ధైర్యం ఉన్న లీడర్ నేను. ఈడ కమిట్మెంట్తో పనిచేస్తున్నా. నేను వాస్తవానికి ఏంటంటే నేను సర్పంచ్ లేకున్నా కూడా మీకు పని సేవ చేస్తా. ఎందుకు వస్తానా అంటే నేను కొన్ని కార్యాలయాల పో పోతే మన పనులు అయితలేవు. కొంతమందిని మీరు చూస్తూ ఉన్నారు, పొద్దుగల సోమవారం చెల్లి శనివారం వరకు స్కూలు పోతారు, సోమవారం నుంచి శనివారం వరకు ఆఫీసులు ఉంటాయి. మీకు ఎప్పుడైనా పనులు కావాలంటే ఎక్కడ జరుగుతుంది, ఎవరు వచ్చి పని చేయాలి, అది ఒకసారి గమనించండి. నేను చేసేటివి చాలా ఉన్నాయి, కానీ ఎక్కువ గొప్పలు చెప్పా. దయచేసి ఎక్కువ చెప్పి చే చేయకపోవడం కాదు, తక్కువ చెప్పి సాధించడమే నా ధ్యేయం. దయచేసి అందరూ డెవలప్మెంట్లో సీసీ రోడ్లు కానీ అవి కానీ అన్నీ చేస్తా. అవి ఓన్లీ లాభం ఎవరు జరుగుతుందంటే ఎవరైతే క్యాండిడేట్ నిర్మిస్తారో వాళ్ళకి ఎంతో కొంత పైసలు మిగులుతాయి కాబట్టి అవి పెద్ద సమస్య ఏం కాదు. ప్రధాన సమస్యలు తీర్చడమే నా ధ్యేయం. దయచేసి గ్రామ ప్రజలు చేతులు రెండు చేతులు జోడించి అడిగేది ఏంటంటే, నన్ను రెండు సార్లు ఓడిపోయినా నేను పనిచేసేటోని ఇరవై నాలుగు గంటలు రెండు గంటల రాత్రి ఫోన్ చేసినా వచ్చి సమస్యలు పరిష్కరించేటోని. కాబట్టి నాది మూడో నంబరు, దయచేసి నాది మూడో నంబర్ బ్యాటు గుర్తు, మూడో నంబర్పై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మేరతో గెలిపించాలని మీ ఆశీర్వాదాలు నాకు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ. బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.